Hi guys, welcome back to Telugu facts shannu. ఒక్కసారి మనిషి చనిపోయిన తర్వాత గుండె ఆగిపోతుంది, శ్వాస ఆగిపోతుంది, కానీ ఒకటి మాత్రం ఆగదు. అదే మన మెదడు ఇంకా 7 నిమిషాల పాటు పనిచేస్తుంది. ఇంకా మనం చనిపోయాక కూడా మన బ్రెయిన్ ఇంకా పనిచేస్తుంది అన్నమాట. ఆ చివరి 7 నిమిషాలు మీ బ్రెయిన్ మీ జీవితం మొత్తాన్ని ఒక సినిమాలాగా చూపిస్తుంది. మీ చిన్ననాటి జ్ఞాపకాలు, నీ ప్రేమలు, నువ్వు చేసిన తప్పులు, ఇంకా చాలా అన్నిటినీ చూపిస్తుంది. నీ ఆత్మ చివరిసారి చూస్తుంది నీ జీవితం మొత్తాన్ని. దీన్ని మెడికల్ నేమ్లో టర్మినల్ లుసిడిటీ అంటారు. ఇది సైంటిస్ట్కి కూడా ఒక మిస్టరీ. మనం చివరిసారి ప్రపంచాన్ని వదిలే ముందు మన జీవితం మొత్తం మన కళ్ళ ముందు తిరుగుతుంది.